Friends, welcome to our channel. Avani Akshay ఏ రకంగా కూడా సంతోషంగా ఉండకూడదు, ఏ రకంగా కూడా వాళ్ళిద్దరూ ఒకటి కాకూడదు అని చెప్పి ఇక అక్షయ్ ఆఫీస్లో ఉన్న ఒక అమ్మాయితో చేతులు కలిపి పల్లవి పెద్ద ప్లాన్ చేస్తుంది కదా. కానీ చివరాఖరికి ఆ ప్లాను బెడిసి కొట్టడమే కాదు, ఎంతమంది చెప్పినా భార్య మీద ప్రేమ కొంచెం కూడా రాని అక్షయ్కి ఈ సంఘటన ద్వారా మళ్ళీ తన భార్య మీద తన మనసులో ప్రేమ అనేది చిగురిస్తుంది. పల్లవి ప్లాన్ బెడిసి కొట్టడం అవనీకి అక్షయ్కి అయితే అది ప్లస్ పాయింట్ అయితే అవుతుంది. మరి పల్లవి వేసిన ప్లాన్తో అక్షయ్కి అవని మీద ఏ రకంగా ప్రేమ వచ్చింది అన్నది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక అక్షయ్ అవని ఎదురొచ్చి మరి లంచ్ బాక్స్ ఇస్తుంది కదా, నాకు వద్దంటే వద్దు అని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత స్టాఫ్ అందరూ కూడా కలిసి హ్యాపీగా లంచ్ చేస్తారు. ఆ టైంలో అక్షయ్ ఏమో కాఫీ తాగటంతో వాళ్ళ మేనేజర్ చూస్తుంది, అడుగుతుంది. ఇక వెంటనే అవనికి కాల్ చేయటంతో నేను పూజ చేసుకుంటున్నానండి, ఆయన టేబుల్ మీద ఉన్న బాక్స్ని చూసుకోకుండా వెళ్ళిపోయారు అని తన భర్తకే సపోర్ట్గా మాట్లాడటంతో అక్షయ్ అయితే ఊపిరి పీల్చుకుంటాడు. సరే అయితే ఇప్పుడు మేమిద్దరం మీ ఇంటికి లంచ్కి వచ్చేస్తున్నాం అని అనగానే ఆల్వేస్ welcome madam అని చెప్పేసి అవని ఉన్ను పార్వతి ఎక్స్ట్రాగా వాళ్ళ గురించి అయితే కొన్ని ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేస్తారు కదా. ఇక మొత్తానికి లంచ్కి అయితే ఇంటికైతే వచ్చేస్తారు. అందరూ కూడా కలిసి సంతోషంగా భోజనం చేస్తూ ఉంటారు. ఎలా ఉన్నాయి నా కోడలు చేతి వంట అని అనగానే చాలా బాగున్నాయి రాజేంద్ర, దీనిలో నేను పరుపు వేయటానికే లేదు అని చెప్పేసి రాని తెలుగు మాట్లాడటంతో ఆ అక్షయ్ ఒక్కసారిగా అయితే పొరమరిపోతారు. ఇక వెంటనే ప్రేమగా నిమురుతూ అక్షయ్కి తాగడానికి వాటర్ కూడా ఇస్తుంది కదా మన అవని అయితే. ఆ ప్రేమని అనురాగాన్ని చూసి మురిసిపోతూ ఉంటుంది అక్షయ్ వాళ్ళ మేడం గారు అయితే. మా అవని ఒక వంటలే కాదండి, ఎలాంటి విషయంలో అయినా సరే మా అవని చాలా తెలివిగా ఉంటుంది. కుటుంబం గురించి తన ప్రాణాన్నైనా పణంగా పెడుతుంది. మా కోడలు అన్ని విషయాల్లోనూ కూడా నెంబర్ వన్నే అని చెప్పేసి పార్వతి అయితే చెప్తూ ఉంటుంది. అయితే పల్లవికి నిద్ర పట్టదు కదా, అత్తయ్య గారు అక్కడికి వెళ్ళిపోయారు, బావగారిని ఉన్ను అవని అక్కని ఒకటి చేసి తీరుతాను అని కంకణం కట్టుకొని మరీ వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేస్తున్నారో చూసి తీరాల్సిందే అని ఆ పాటికి అక్కడికి వచ్చి నక్కలాగా నక్కి నక్కి కిటికీలో నుంచి ఇదంతా చూస్తూ ఉంటుంది పల్లవి అయితే. అమ్మో అమ్మో అమ్మో, ఈ అత్త ఏంటి ఇంతలా మారిపోయింది, ఇంత ఇంతగా సర్టిఫికెట్లు ఇచ్చేస్తుందా, ఇక లాభం లేదు, నేను ఇటు నుంచి ఎటువంటిది నరుక్కు రాలేను. ఇంతవరకులాగా అవని అక్క మీద ద్వేషం పుట్టొచ్చేటట్టు చేస్తే నేనే అడ్డంగా దొరికిపోతాను. కాబట్టి ఇక నుంచి నేను ఇటు నుంచి నరుకు రాలేను. కానీ వీళ్ళ కుటుంబంలో ఆనందం తొలగిపోవాలి అంటే బావగారి ఆఫీస్లో పరువు పోవాలి. ఏ మేడంని అడ్డు పెట్టుకొని ఇద్దరూ ఒకటైపోవాలి అనుకుంటుందో అవని, ఆ మేడం గారి ద్వారానే అక్షయ్కి జాబ్ కూడా లేకుండా చేసేస్తే పీడ వదిలిపోతుంది అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే అక్షయ్ వాళ్ళ ఆఫీస్ ఏరియాకైతే వెళ్తుంది. అందుట్లో ఆఫీస్లో ఒక అమ్మాయి క్యాంటీన్లో లంచ్ చేసి అలా బయటకి వస్తుంది కదా. ఇక వెంటనే నీతో కొంచెం నాకు పనుంది అని చెప్పేసి అనగానే చెప్పండి మేడం అని చెప్పి అంటూ ఉండగా అక్షయ్ గారు మీ ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నారు కదూ అని అనగానే ఎస్ మేడం అక్షయ్ సార్ కలిసి లంచ్కి వెళ్ళారు అని అనగానే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, ఆ ఇన్ఫర్మేషన్ మీ మేడం దాకా వెళ్ళాలి, ఆఫీస్ మొత్తం రచ్చ రచ్చ అవ్వాలి అని చెప్పేసి ఆ అమ్మాయికి డబ్బు ఇచ్చి చెప్పాల్సిందంతా చెప్పేస్తుంది. ఓకే మేడం, మీకు ఈవినింగ్కి నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పేసి ఆ డబ్బు పట్టుకొని ఆ అమ్మాయి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. హ్యాపీగా భోజనం చేసి వచ్చేసిన తర్వాత ఇక వీళ్ళు కూడా ఆఫీస్కి వచ్చేస్తారు కదా, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. అయితే ఇక్కడ ఇదిలా ఉండంగా శ్రియ వచ్చేసేసి హే ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని అనగానే ఏంటి ఈ ఇంట్లో ఏదో పెత్తనమంతా నీదేలాగా నేను ఎక్కడికి వెళ్ళానో మరి అంత గట్టిగా అడుగుతున్నావు అని అనగానే కాదు, ఈ ఇంట్లో వాడు జాబ్కి వెళ్తాను అంటే నువ్వెందుకు వెళ్ళనివ్వలేదు? ఇక వాళ్ళకు మనం తిండి పెట్టడం శుద్ధ దండగా, అయినా కూడా నువ్వు ఆ విషయాన్ని పక్కన పెట్టి జాబ్ కోసం వెళ్తున్న వాడికి లోపలికి వెళ్ళేటట్టు ఎందుకు చేశావు అని అనగానే పిచ్చిదానా, నీ తెలివితేటలు ఇంతే, అందుకోసమే అప్పుడప్పుడు నీ చంప చెల్లుమనిపించేది. ఆఫ్టర్ ఆల్ డిగ్రీ చదివాడు, కొత్తగా పెళ్ళైంది, ఏదో ఒక టాలెంట్తో జాబ్ సంపాదించుకున్నాడే అనుకో, రేపొద్దున్న ఈ ఇంట్లో ఎటువంటి చేదు ప్రభావాలు వచ్చినా భార్యని తీసుకొని చక్కగా దర్జాగా పోషించుకుంటాడు. అదే జాబ్ చేతిలో లేదే అనుకో, మనం చెప్పినట్టు మన చెప్పు చేతల్లో ఉంటాడు. ఇక వాళ్ళకి ఎక్కడా కూడా ఎవరు కూడా ఆశ్రయం ఇచ్చే వాళ్ళు ఉండరు కాబట్టి, బయటకు వెళ్ళి బతకడానికి చేతిలో జాబ్ లేదు కాబట్టి కుక్కిన పెనులాగా మన పనే చేస్తూ మన మాటే వినేటట్టు చెయ్యాలి అంటే వాడు జాబ్ సంపాదించకూడదు అని అనగానే అమ్మో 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 అమ్మో, నేను ఆడపిల్లని, నువ్వు ఆడపిల్లవే, కానీ నీ తెలివితేటలు చూస్తుంటుంటే ఎన్ని కొంపలు కూల్చావో అని నాకు అనుమానంగా ఉంది అని అనగానే శ్రియా అని చెప్పి అనగానే నీ మొహం చూస్తుంటుంటే ఎవరికైనా డౌట్ రావాల్సిందేలే, ఎవరైనా ఒక్కసారి ఒక చిన్న ప్లాన్ చేయడానికి ఆలోచిస్తారు. కానీ నువ్వు ప్రతి అడుగు, ప్రతి క్షణం, ప్రతి నిమిషం కూడా ఇంత ఇదిగా మోనార్కుగా ఆలోచిస్తున్నావంటే నువ్వు మామూలు దానివి కాదు అని చెప్పేసి శ్రేయ అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఈవినింగ్ అవుతుంది కదా, అందరూ కూడా కలిసి వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఈ లోపల డబ్బు తీసుకుంది. పల్లవికేమో ఒక విషయం చెప్పాలి, ఈ విషయం ఎలా చెప్పాలా ఎలా చెప్పాలా అని చెప్పేసేసి మొత్తానికి మేడం దగ్గరికి అయితే వెళ్తుంది. మేడం, ఈరోజు వర్క్స్ అన్నీ కూడా త్వరగానే కంప్లీట్ అయిపోయినాయి మేడం. ఆ తర్వాత వచ్చేసేసి మొత్తానికి వాళ్ళ మేడం దగ్గర ఆ వర్క్ అని ఈ వర్క్ అని మొత్తానికి ఆఫీస్ గురించి డిస్కషన్ చేస్తూ డిస్కషన్ చేస్తూ చివరాఖరకు అక్షయ్ టాపిక్ అయితే ఎత్తుతుంది. మేడం, అక్షయ్ గారు మన దగ్గర ఏదో అబద్ధం చెప్తున్నారు అనిపిస్తుంది. అసలు బయట టాక్ ఏంటో తెలుసా? అక్షయ్ గారు వాళ్ళ వైఫ్కి విడాకులు కూడా ఇచ్చేద్దాం అనుకున్నారంట ఒకగానొక సందర్భంలో అని అనటంతో ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అక్షయ్ అవనీకి డైవర్స్ ఇవ్వటం ఏంటి అని అనగానే వాళ్ళ ఫ్యామిలీలో చాలా చాలా పెద్ద పెద్ద గొడవలే జరిగినాయి మేడం. అవనీ గారిని ఇంటి నుంచి గెంటేశారంట. అక్షయ్ గారి కంపెనీ అవనీ గారి మూలానే కొలాప్స్ అయిపోయిందంట. వాళ్ళు జాబ్ కోసం మీ దగ్గర భార్యాభర్తలుగా నటిస్తున్నారు తప్ప వాళ్ళ మధ్య అసలు భార్యాభర్తల సంబంధమే లేదు అని చెప్పేసేసి చెప్పటంతో ఒక్కసారిగా అయితే ఆవిడ షాక్ అయిపోతుంది. ఎస్, మీలో కోపం రావాలి, అక్షయ్ని పిలిచి జాబ్ పీకిచ్చేసేయండి అని చెప్పేసి ఆ అమ్మాయి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే Akshay come to my cabin అని చెప్పి మేడం గారు అయితే కాల్ చేస్తారు కదా. ఎస్ మేడం చెప్పండి అని అంటూ ఉండగా, చూడు ఈ అమ్మాయి నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. అసలు ఈ అమ్మాయిని ఏమనాలో కూడా నాకు అర్థం కావటం లేదు మిస్టర్ అక్షయ్. ఈ అమ్మాయి నీ పర్సనల్ విషయాల గురించి ఇంత డీటెయిల్గా చెప్తుందో ఒకసారి విను. నువ్వు నీ భార్యకు డైవర్స్ ఇద్దామనుకున్నావంట, నీ భార్యను మీరు ఇంటి నుంచి గెంటేశారంట కదా అని చెప్పేసేసి నమ్మలేని నిజాలన్నీ కూడా చెప్తుంది. అసలు ఈ మాటలు ఎవరైనా నమ్ముతారు అనుకుంటున్నావా? ఎవ్వరూ నమ్మరు. ముఖ్యంగా ఇక కోడలు గురించి తన భర్త భార్య గురించి భర్త గొప్పగా చెప్పటం ఎక్కడైనా వింటాం. కానీ ఒక ఇంటి కోడలు గురించి ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, వాళ్ళ అత్తయ్య, వాళ్ళ మావయ్య, వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్ద ఆవిడ ఒక్క కోడలు అవని గురించి గొప్పగా చెప్పారు అంటే ఆ అమ్మాయి ఎంత గొప్ప మనసు ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. కానీ ఇలాంటి భార్యాభర్తలు డైవర్స్ తీసుకునేదాకా వెళ్ళారని నువ్వు చెప్తుంటుంటే నాకు అస్సలు నమ్మబుద్ధి కావటం లేదు. ఏమంటావు మిస్టర్ అక్షయ్? నిన్ను మీ ఇంటికి వచ్చిన తర్వాత మీ ప్రేమలు, మీ అభిమానాలు, మీ ఐక్యత చూసిన తర్వాత నాకు నమ్మబుద్ధి కావటం లేదు అని అనగానే, ఎస్ మేడం, ఈ అమ్మాయి ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వచ్చి మీ దగ్గర పాస్ చేస్తుంది.
మీరు చూసిందే నిజం మేడం అని అనగానే, నాకు తెలుసు అక్షయ్, నాకు నీ మీద నమ్మకం ఉంది. నీ ముఖం చూస్తుంటుంటేనే భార్యని ఎంతగా ప్రేమిస్తున్నావో అర్థమవుతుంది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఆఫీస్లో చెడుగా స్ప్రెడ్ అవుతాయని నీకు ఒకసారి తెలిసి తీరాల్సిందే అని నిన్ను ఇన్ఫర్మేషన్ ఇద్దామని లోపలికి పిలిచాను అని అనగానే, చూడు ఇలాంటివి గనక గాసిప్స్ గనక ఈ ఆఫీస్లో గనక రన్ అయితే మాత్రం నిన్ను జాబ్లో నుంచి తీసేస్తాను, జాగ్రత్త, ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ అని చెప్పి మేడం అయితే ఇక తనకైతే వార్నింగ్ ఇస్తారు కదా. ఇక జాబ్ అయిపోతుంది. అక్షయ్ బయటికి వచ్చిన తర్వాత, చూడు ఈ కంపెనీలో జాబ్ చేస్తున్నాం, కానీ నా పర్సనల్ డీటెయిల్ అంత బాగా నువ్వు తెలుసుకున్నావు అంటే నేను నమ్మలేకపోతున్నాను. ఓకే, నా గురించి బాగానే మేడం గారికి చెప్పావు, కానీ నీ సంగతి ఏంటి? నువ్వు ఎటువంటి చర్యలు చేస్తున్నావో నీకు తెలీదా? నీ గురించి, నీ పర్సనల్ గురించి నాకు బోలెడని తెలుసు, కానీ ఆడపిల్ల లైఫ్ గురించి మాట్లాడే రైట్ నాకు లేదు. కానీ అదంతా కూడా పక్కన పెట్టేసి ఈరోజు నువ్వు నా లైఫ్ గురించి మాట్లాడతావా? మేడం గారితో నేను ఇంకొకసారి చెప్తే నీ జాబ్ ఉండదు, ఆ విషయం నీకు తెలుసా అని చెప్పేసేసి అక్షయ్ అయితే, నీ పర్సనల్ లైఫ్లో ఎన్నెన్ని జరుగుతున్నాయో మీ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వమంటావా? నిన్ను ఆఫీస్ దగ్గర ఎవరు డ్రాప్ చేస్తున్నారు, ఆ తర్వాత ఎవరు పికప్ చేసుకుంటున్నారు, మధ్యలో ఏం జరుగుతుంది, నువ్వు లీవ్ తీసుకొని ఎక్కడికి వెళ్తున్నావు, ఇటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆఫీస్లో బాగానే మాట్లాడుకుంటున్నారు, కానీ నాకు అనవసరం అనుకున్నాను అని చెప్పేసేసి ఇప్పటికైనా లేట్ లేదు, మీ ఇంట్లో వాళ్ళకు తెలిసి తీరాల్సిందే అని అనగానే, sir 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 sorry sir, ఏదో తెలిసి తెలియక ఆ పల్లవి గారు చెప్పిన మాటలు విని గడ్డి తిని ఇదంతా చేశాను సార్ అని అనగానే, 1 సెకండ్, ఏమన్నావు ఇప్పుడు, పల్లవి గారా అని అనగానే, అవును సార్, అది మీ ఇంట్లో మెంబరే అంట కదా పల్లవి, తనే ఇదంతా చేయమని చెప్పింది సార్, సారీ సార్ అని చెప్పేసి తనైతే వెళ్ళిపోతుంది. అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఆఫీస్లో ఇంత పెద్ద కుట్ర చేపించింది సైలెంట్గా ఉంటూ వెన్నుపోటు పొడిచిన పల్లవీనా? పల్లవి నా మీద కక్ష కట్టవలసిన అవసరం ఏముంది? ఆఫీస్లో ఏకంగా జాబ్ తీపిచ్చేంత కుట్ర పన్నింది అంటే నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పేసి ఒక్క క్షణం అలానే సిట్ అయిపోతాడు అక్షయ్ అయితే. అలా కూర్చొని ఆలోచిస్తూ ఉండగా, ఏమండి మన కంపెనీ కొలాప్స్ అయిపోవటానికి పల్లవి తన తండ్రే కారణమండి అని అవని చెప్తుంది కదా, ఆ మాటల్ని గుర్తు తెచ్చుకొని ఆ రోజు అవని మాటల్ని కొట్టు పడేశాను. ఈరోజు నా ఉద్యోగాన్ని పీకి పడేయవలసి వచ్చిన అవసరం వచ్చింది అంటే అక్కడ నా కంపెనీని కూడా తీసి పడేయవలసిన అవసరం ఎవరికి ఉంది? ఒక్క పల్లవికి తన తండ్రికే కదా. అంటే అవని మాటలను నేను పక్కన పెట్టేశాను, కానీ అవని చెప్పింది నిజమన్నమాట. పల్లవి నాకు తెలిసి తెలియకోకుండానే ఇంత చేస్తుంది, ఇంకా మా కుటుంబం వెనకాతల ఎన్ని చేసిందో. అవని ఎప్పుడు పల్లవి మీద నిందలు వేస్తుందని కొట్టి పడేశాను, కానీ అవన్నీ నిజాలే అని అనిపిస్తుంది. అనవసరంగా నేను అవనిని కోపడుతున్నాను. పల్లవినే కుటుంబంలో ఇంకా ఒక గంజాయి మొక్కలాగా తయారైందనమాట. పిచ్చి మొక్కని పీకి పాడేసి తీరాల్సిందే. పల్లవి నా జోలికి వచ్చింది. ఇప్పటిదాకా పల్లవి నిజస్వరూపం ఏంటో తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు తెలిసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఊరుకోను, ఇంతకింత బుద్ధి చెప్పి తీరాల్సిందే అని చెప్పేసి అక్షయ్ అయితే ఇంటికి వెళ్తాడు. అక్షయ్ ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇక వెంటనే ఏంట్రా అక్షయ్ ఆఫీస్లో విశేషాలు అని అనగానే ఏముంటాయి డాడీ, అంతా కామని అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉండగా, అత్తయ్య గారు మీరు డిన్నర్ చేయాలి, ట్యాబ్లెట్లు వేసుకోవాలి, రండి అందరూ కూడా కలిసి ఒకేసారి భోజనం చేదురు అని చెప్పేసి అందరికీ కూడా భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అక్షయ్ ఫస్ట్ టైం అవని అందరూ తినేసరికి టైం అవుతుంది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, నువ్వు కూడా మాతో పాటు కలిసి కూర్చో, అందరం కలిసి నిదానంగా వడ్డించుకొని తిందాం అని అక్షయ్ అనటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా. ఏంటమ్మా అలా చూస్తున్నావు, వచ్చి కూర్చో అమ్మా అని అనగానే ఆ అలాగే అత్తయ్య అని చెప్పేసి తన భర్తతో కలిసి హ్యాపీగా డిన్నర్ అయితే చేస్తుంది అవని అయితే. ఇక అవనికి చాలా సంతోషంగా ఉంటుంది. అక్షయ్లో వచ్చిన చిన్న మార్పును చూసి వీళ్ళందరూ షాక్ అయిపోతారు. కానీ నెక్స్ట్ డే అక్షయ్ ఏం చేస్తాడు అంటే ఆఫీస్ నుంచి, మేడం నా వైఫ్ని అలా బయటకి తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను, ఒక 1 అవర్ త్వరగా వెళ్ళిపోతాను మేడం అని అనగానే ఓకే అక్షయ్ అని చెప్పేసి మేడం గారు కూడా చెప్తారు. ఇంకా తీరా ఇంటికి వచ్చిన తర్వాత పార్వతి ఎదురుగా ఉంటుంది. మరో పక్క తన తండ్రి రాజేంద్ర ప్రసాద్ కూడా ఎదురుగానే ఉంటాడు. అబ్బా అవని ఉంటుందనుకున్నానే అని చెప్పేసేసి, ఏంట్రా ఇవాళ త్వరగానే వచ్చేసినట్టున్నావు, ఏంటి విశేషం అని అనగానే, అబ్బా అదేం లేదులేండి డాడీ అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు అక్షయ్. ఏంటండి హెడేక్గా ఉందా, కాఫీ పెట్టేమైనా ఇమ్మమంటారా, ట్యాబ్లెట్ ఏమైనా తీసుకొని రానా అని అనగానే, అవేమీ అక్కర్లేదు, నీతో కొంచెం మాట్లాడాలి, నిన్ను అలా బయటకు తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను, 5 మినిట్స్లో నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు కూడా రెడీ అయ్యిరా అని అనగానే, ఇది కళ నిజమా, నేను నమ్మలేకపోతున్నాను, ఏవండి ఈ రకంగా మాట్లాడేది మీరేనా, ఒకసారి నన్ను గిచ్చండి అని చెప్పేసేసి అనటంగానే ఇక అక్షయ్ అయితే ఒక్కసారిగా ఇదంతా నిజమే, నువ్వు త్వరగా రెడీ అయ్యిరా అని అనటంతో అవని అయితే రెడీ అవుతుంది. ఏంటమ్మా అవని ఎక్కడికి రెడీ అవుతున్నావు అని అనగానే, మీకు తెలియదా మావయ్య, మీకు తెలియదా అత్తయ్య గారు, ఆయన నన్ను బయటకు తీసుకుని వెళ్తున్నారంట, రెడీ అవ్వమన్నారు, నేనే నమ్మలేకపోతున్నాను అని అనగానే, అవునా, మా దగ్గర చెప్పటానికి వాడికి మొహమాటం వచ్చినట్టు ఉంది, సరేనమ్మా త్వరగా వెళ్ళండి అని చెప్పేసేసి ఇద్దరినీ కూడా బయటకు పంపించేస్తారు. అసలు నిజంగా నేను కూడా నమ్మలేకపోతున్నానే పార్వతి అని అనగానే, అత్తయ్య ప్రేమ అనేది మనం ఎన్నిసార్లు చెప్పినా అది మనసులో రావచ్చు రాకపోవచ్చు, కానీ మనసులో నుంచి నిజంగా ఒకసారి ప్రేమ వస్తే ఆ ప్రేమను ఎవరూ తీయలేరు అత్తయ్య. వాడికి ఇన్నాళ్ళకి ఆ దేవుడు జ్ఞానోదయం చేసినట్టు ఉన్నాడు, అందుకోసమే మళ్ళీ వాడికి భార్య మీద ప్రేమ అనేది చిగురిస్తుంది. ఈ రకంగానే వాడు లైఫ్లో కూడా ముందుకు వెళ్ళాలి.
ఆ తర్వాత వచ్చేసేసి వీళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఏంటండి ఇలా పార్కుకు తీసుకొని వచ్చారు అని అనగానే ప్రశాంతంగా కాసేపు కూర్చుందామని, టైం స్పెండ్ చేద్దాము అని చెప్పేసేసి, అవని సో సారీ నీతో తప్పుగా ప్రవర్తిస్తే అని అనగానే, అదేంటండి మీరు నాకు సారీ చెప్పడం ఏంటండి అని చెప్పేసేసి ఇక అవని కోసం ఐస్ క్రీమ్ తీసుకుని వచ్చి ఇద్దరు అలా పార్కులో నడుస్తూ కాసేపు కూర్చొని వాళ్ళ బిజినెస్ గురించి, వెళ్ళిపోయిన కంపెనీని తిరిగి పొందాలి అంటే మనం ముందు కనిపెట్టవలసింది చక్రధర్ బాబాయినే, చక్రధర్ మావయ్యనే అని అక్షయ్ చెప్పటంతో, ఏమండి మీరేనా మాట్లాడుతుంది అని అనగానే, అవునవని నువ్వు చెప్పింది నిజమే, నాకు కూడా వాళ్ళ మీదే అనుమానం వస్తుంది. మన కంపెనీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అతని దగ్గరే ఉండుంటాయి. వాళ్ళని ఏ రకంగానైనా సరే ఇది చేసి మనం కన్ఫామ్గా మళ్ళీ తిరిగి కోల్పోయిన కంపెనీని పొంది తీరాల్సిందే అవని, దానికి నీ సహాయం ఉంటే చాలు, నేను ఏదైనా సాధిస్తాను అని చెప్పేసి వీళ్ళిద్దరూ అర్థం చేసుకుని భార్యాభర్తలు ఎంతో చక్కగా మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క అక్కడ శ్రియ ఇక వెంటనే నేను కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను అని చెప్పేసి అనగానే, నువ్వా అని అంటూ ఉండంగా, అవును, ఏ ఎందుకు స్టార్ట్ చేయకూడదు, మన దగ్గర గోల్డ్ ఉంది, ఈ ఇంటి పేరు అవని పేరు మీద ఉంది, ఎలాగో ఒకలాగా ఫైట్ చేసి మన పేరు మీదకి వచ్చేటట్టు చేసుకుందాము, ఆ తర్వాత మనకు ఆస్తి వస్తుంది కదా, అన్నీ కూడా మొత్తానికి పెట్టుబడి పెట్టి బిజినెస్ చేద్దాం అని చెప్పేసేసి శ్రీ అయితే అంటుంది. పల్లవి కూడా ఓకే అని అంటుంది. ఇక ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోవడంతో డబ్బులు అప్పు చేసి అక్కడి నుంచి తీసుకుని వచ్చి ఇక్కడి నుంచి లోన్ తీసుకొని వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయటం స్టార్ట్ చేస్తారు. మరోపక్క తిరిగి కోల్పోయిన కంపెనీని ఎలా తీసుకుని రావాలా అనే ఇక ధోరణిలో వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇక మొత్తానికి అయితే రానున్న ఎపిసోడ్లో తిరిగి కోల్పోయిన కంపెనీని అక్షయ్ వాళ్ళు తెలివిగా రాబట్టుకుంటారు. వీళ్ళు ఏమో చేతిలో రూపాయి లేకోకుండా శ్రియా ఉన్ను పల్లవి చేసిన పని ద్వారా ఇక చిప్ప మాత్రమే మిగిలేటట్టుగా వీళ్ళు రానున్న ఎపిసోడ్లో మిగిలిపోబోతున్నారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో అప్కమింగ్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Bye.